అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్తో భారత్కి ఎప్పటికీ తీరని ఆరని శత్రుత్వం కంటిన్యూ అవుతోంది. కన్నుచూపు దూరంలో ఈ తీరు ఆగే అవకాశం కూడా కనబడడం లేదు. పాకిస్తాన్ పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ లాంటి ఒక ముస్లిం దేశమే. ఆఫ్ఘనిస్తాన్లో ఎయిటీ ఫైవ్ టు నైంటీ సున్నీ ముస్లింలు ఉంటారు. పాకిస్తాన్లో కూడా eighty to eighty five Sunni ముస్లింలే ఉంటారు. రెండు దేశాలు ప్యూర్ సున్నీ ముస్లిం దేశాలే. కానీ ఈ రెండు సున్నీ దేశాలు కూడా ఇప్పుడు ఉప్పు నిప్పు పాము ముంగిసల్లాగా ఒకరిని ఒకరు కొట్టుకు సస్తున్నారు. పాకిస్తాన్ అనే పామును కొట్టడానికి భారత్ చాలా రకాల వ్యూహాలు పన్నుతోంది. ఈ వ్యూహంలో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒక భాగం. భారత్కి తూర్పు దిక్కున బంగ్లాదేశ్, పడమటి దిక్కున పాకిస్తాన్, ఉత్తరం దిక్కున చైనా శత్రువులుగా తగలడ్డారు. ఈ పరిస్థితి భారత్ని నిరంతరం టెన్షన్లో ఉంచే అవకాశం ఉంటుంది. మూడు శక్తులు కలిసి ఇలా భారత్ని సప్రెస్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నిస్తూనే ఉండే క్రమంలో భారత్ ఈ దేశాల చుట్టూ మిత్రదేశాలను ఏర్పాటు చేసుకొని ఆ దేశాలను ప్రెషర్లో పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగానే ఆఫ్ఘనిస్తాన్తో సంబంధాలు బలోపేతం చేసుకుంటోంది. ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి amirkhan muttaquiతో మన భారతదేశ విదేశాంగ మంత్రి dr s jai shankar గారు నిన్న ఫోన్లో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా జైశంకర్ గారు ఆఫ్ఘనిస్తాన్కి కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఎందుకు ఇలా కృతజ్ఞతలు తెలియజేశారు అంటే, పహల్గాం సంఘటనను గురించి ఆఫ్ఘనిస్తాన్ చాలా స్పష్టంగా ఈ సంఘటనను నేను ఖండిస్తున్నాను అంటూ ప్రకటన చేసింది. సో అందుకని జైశంకర్ గారు ఆఫ్ఘనిస్తాన్కి కృతజ్ఞతలు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి అబ్దుల్ కహార్ బల్ఖీ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఆ ప్రకటనలో పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని తమ ప్రభుత్వం స్పష్టంగా ఖండిస్తోంది. ఇది ప్రాంతీయ భద్రత అండ్ స్థిరత్వాన్ని బలహీనపరిచే చర్య, మృతులకు మా సంతాపాన్ని తెలియజేస్తున్నాం అంటూ ప్రకటన రిలీజ్ చేశాడు. సో ఇప్పుడు జైశంకర్ గారు amirkhan muttaquiతో ఫోన్లో మాట్లాడారు. అందుకే కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఈ మధ్య కొన్ని వ్యతిరేక శక్తులు భారత్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించాయి. కానీ ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం దీనిని స్పష్టంగా తిప్పికొట్టింది అన్నారు. అలాగే భవిష్యత్తులో ఇరు దేశాల మధ్య సహకారం ఎలా ఉండాలి అనే విషయంగా, ఆఫ్ఘనిస్తాన్కి భారత్ ఏ విధంగా ఏ విషయాలలో సహకరించాలి అనే విషయంగా ఇద్దరి మధ్య ఫోన్లో చర్చ జరిగింది. తర్వాత వీరి ఫోన్ కాల్ చర్చను గురించి ముంబైలోని ఆఫ్ఘనిస్తాన్ కాన్సులేట్ జనరల్ ఇద్దరు మంత్రులు కూడా చాబహార్ పోర్టు ద్వారా వాణిజ్యం, దౌత్య సంబంధాలు అండ్ సహకారాన్ని పెంపొందించుకోవడం, వీసా సులభతరం చేయడం, ఇంకా భారత్లోని ఆఫ్ఘన్ ఖైదీల విడుదల వంటి అంశాలపైన కూడా చర్చించారు అంటూ ఒక పోస్ట్ చేశాడు. పాకిస్తాన్ అనే ఒక పూర్తి స్థాయి ఉగ్రవాద దేశానికి ఎక్కడికక్కడ నట్ బోల్ట్స్ వేసి బిగించాలంటే పాకిస్తాన్కి చుట్టూ కూడా ఉచ్చులు బిగించాల్సి ఉంటుంది. నేరుగా ప్రతిసారి పాకిస్తాన్తో యుద్ధం చేయడం వల్ల భారత్కి టైం వేస్ట్, ఎకానమీ లాస్. అందుకని పాకిస్తాన్ని ఫ్రై చేయడానికి ఇతర శక్తులను కూడా వదిలితే వారే తేల్చుకుంటారు. ఇలా పాకిస్తాన్ లోపల బయట కూడా పాకిస్తాన్ పిక్కలు పీకే శక్తులను కేంద్రీకరిస్తోంది భారత్. పాకిస్తాన్ లోపల ఆల్రెడీ బెలూచులు మాకు మా ప్రాంతం స్వేచ్ఛ, మా ప్రాంతానికి స్వతంత్రం వచ్చింది అంటూ ప్రకటించుకుంటూ పాకిస్తాన్ ప్రభుత్వ కార్యాలయాలను, పాకిస్తాన్ మిలిటరీని ముప్పొద్దులు చావబాది బయటికి గెంటేస్తోంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్ బార్డర్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో టీటీపీ అంటే tehric e Taliban పాకిస్తాన్ అను గ్రూపు తమ ప్రాంతం తమకు కావాలి అని అక్కడ పాకిస్తాన్ని తొక్కిపట్టి నారతీస్తోంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని జీరో చేసి సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు తాలిబాన్స్. పాకిస్తాన్లో షరియా చట్టం స్ట్రిక్ట్ గా అమలు కావడం లేదు కాబట్టి పాకిస్తాన్ మొత్తాన్ని ఆక్రమించి షరియా పాటించే రాజ్యాంగంగా మార్చాలి అనే లక్ష్యంతో టీటీపీ ఇక్కడ పాకిస్తాన్ పైన, సైన్యం పైన విరుచుకుపడుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడవ తేదీన నార్త్ వజీరిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ నుండి ప్రవేశిస్తున్న యాభై నాలుగు మంది తీవ్రవాదులను పాకిస్తాన్ హతమార్చింది. దీనిపైన ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం ఆగ్రహంతో ఉంది. పాకిస్తాన్ మాత్రం టీటీపీలను అణిచివేసేందుకు తీవ్రమైన సైనిక చర్యలకు దిగుతోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన డ్రోన్ దాడితో తొమ్మిది మంది సాధారణ ప్రజలను కూడా పాకిస్తాన్ సైన్యం చంపింది. ఇలా చాలాసార్లు జరిగింది. ఇక టీటీపీలు అయితే పాకిస్తాన్లో లెక్కలేని విధ్వంసకర దాడులు జరిపారు. రెండు వేల ఇరవై ఐదు మే పదకొండవ తేదీన పెషావర్లో పోలీస్ వాహనం పైన, ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేడవ తేదీన పోలీస్ కార్యాలయం పైన, రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి ఇలా ప్రతి సంవత్సరం కంటిన్యూగా అనేక దాడులు చేసి పోలీసులను చంపారు. మదర్సాలపైన, మసీదులపైన కూడా దాడులు చేసి సాధారణ ప్రజలను కూడా చంపారు. ఇలా టీటీపీలు పాకిస్తాన్ యొక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో మారణకాండను అమలు చేస్తూనే ఉన్నారు. ఈ tehric e Taliban పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ల విధానాలను మక్కికి మక్కి ఫాలో అవుతాయి. తాలిబాన్స్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత పాకిస్తాన్లోని ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా వద్ద ఉన్న టీటీపీలు కూడా పాకిస్తాన్లో తాలిబాన్లు అనుసరిస్తున్న తరహా షరియా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పోరాటాన్ని స్టార్ట్ చేశారు. ఈ ప్రాంతంలో పాష్తూన్ జాతి ఇస్లామిక్ ప్రజలు ఉంటారు. వీరు సగం మంది ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలోను, సగం మంది పాకిస్తాన్ భూభాగంలోనూ ఉంటారు. వీరిని రెండుగా చీల్చుతూ ఇద్దరి మధ్య నుండి durand line అని ఒక సరిహద్దు రేఖ ఏర్పాటు చేయడం జరిగింది. బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు దీన్ని. ఈ డ్యూరాండ్ రేఖ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య రెండు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల పొడవున ఉంటుంది. ఈ రేఖను ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించదు మొదటి నుండి కూడా. ఆఫ్ఘనిస్తాన్ ఈ రేఖను ఒకవైపు అంగీకరించదు, రెండు వైపులా సగం సగం చీలిపోయి ఉన్న పాష్తూన్ ఇక్కడ మాకు ఒక స్వతంత్ర పాష్తూన్ రాజ్యం కావాలి అని పోరాడుతూ ఉంటుంది. పాకిస్తాన్ ఏమో యథాతథ స్థితి కొనసాగాలి, మా భూభాగాన్ని చీలనివ్వం అని వీరిపైన అణచివేత చర్యలకు దిగుతూ ఉంటుంది. సో ఈ రెండు దేశాల మధ్య ఈ ప్రాంతం నిరంతరం జ్వలించే రావణ కాష్టం లాంటిది. ఇక్కడ అదే పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. ఇది ఎప్పటికీ ఆగే పరిస్థితే ఉండదు, ఇలాగే కొట్టుకు చస్తూ ఉండాల్సిందే ఇక్కడ. తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో మొదట కమ్యూనిస్టు ప్రభుత్వం ఉండేది. ఈ ప్రభుత్వాన్ని కాపాడడానికి ఇక్కడ రష్యా సైన్యం ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది దాకా ఈ పరిస్థితి కొనసాగింది. దీంతో సోవియట్స్ ని తిప్పి పంపించేందుకు ఆఫ్ఘనిస్తాన్లో ముజాహిదీన్లు, తాలిబన్స్ ఇంకా ఇతర మత శక్తులు కూడా కలిసి పోరాడాయి. చివరికి రష్యా అక్కడి నుండి నిష్క్రమించింది. ఆఫ్ఘనిస్తాన్ తర్వాత అమెరికా సైన్యాలు ఈ ప్రాంతంలోకి దిగాయి. అయితే పాకిస్తాన్ అమెరికాకి సహకరించింది ఈ విషయంగా. తర్వాత ఒసామా బిన్ లాడెన్ ని చంపడానికి కూడా పాకిస్తాన్ అమెరికాకు సహకరించింది. సో ఆఫ్ఘనిస్తాన్ కి ఈ విషయంగా పాకిస్తాన్ పైన శత్రుత్వం ఉంది. పాకిస్తాన్ ని నమ్మదగిన దేశంగా చూడటం లేదు. తర్వాత పాకిస్తాన్ లాంటి దరిద్ర దేశం వల్ల ఆఫ్ఘనిస్తాన్ కి ఇప్పుడు ఒరిగే లాభం కూడా లేదు. పైగా పాకిస్తాన్ తమ దేశంలోని నలభై లక్షల ఆఫ్ఘన్ పౌరులను నిర్దాక్షిణ్యంగా ఆఫ్ఘనిస్తాన్ కి తిప్పి వెళ్ళగొడుతోంది. ఈ విధమైన కాంట్రాడిక్షన్ రెండు దేశాల మధ్య ఏర్పడింది. సో భారత్ అందుకే శత్రువుకు శత్రువు మిత్రుడు అనే సిద్ధాంతంతో ఆఫ్ఘనిస్తాన్కి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించి పాకిస్తాన్కి పక్కలో బల్లెంలా ఉంచేందుకు ప్రయత్నిస్తోంది. తర్వాత చైనా ఏర్పాటు చేసుకున్న సిపిఈసి చైనా ఎకనామిక్ కారిడార్కి ప్రత్యామ్నాయంగా కూడా భారత్ ఇరాన్లోని చాబహార్ పోర్టు ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు ట్రేడ్ రూటును ఏర్పాటు చేస్తోంది. కనీసం మూడు బిలియన్ డాలర్స్ ఇప్పటి వరకు భారత్ ఆఫ్ఘనిస్తాన్లో పెట్టుబడులుగా పెట్టింది. అక్కడ చాలా నిర్మాణాలు, మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేస్తోంది. ఈ విధంగా చేయడం వల్ల ఆఫ్ఘనిస్తాన్ కూడా అవసరమైన వేళ పాకిస్తాన్ పట్ల కత్తిలాగా ఉపయోగపడుతుంది. వెంట సైన్యాన్ని వేసుకుని భారత్తో పాటు పాకిస్తాన్ పైకి యుద్ధానికే రానవసరం లేదు. మద్దతు ప్రకటిస్తే చాలు, పాకిస్తాన్తో కుమ్ముక్కు కాకుంటే చాలు. సో ఈ సందర్భంగా జైశంకర్ గారు aamir khan గారితో ఫోన్లో చర్చలు జరపడం ప్రత్యేకమైన వార్తగా ట్రెండ్ అయ్యింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.